నమస్తే, t nine news కి స్వాగతం. హత్యకు యత్నించిన ఇద్దరిని హైదరాబాద్ తార్నాక పరిధి లాలగూడ పోలీసులు ఈ రోజు అరెస్టు చేసినట్లు ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ తెలిపారు. లాలాగూడ పిఎస్ లో డీసీపీ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత రాత్రి నార్త్ లాలాగూడలో రౌడీ షీటర్ ఆసిఫ్ రెహమాన్, అతడి ఫ్రెండ్ మొహమ్మద్ మహబూబ్ కలిసి పాత కక్షను మనసులో పెట్టుకొని కృష్ణయ్య అనే వ్యక్తిని కత్తితో పొడిచి పరారయ్యారు. కృష్ణయ్య ఫిర్యాదుతో వారిని అరెస్టు చేశామన్నారు.
డిస్టర్బ్ చేస్తుంటే ఈ తాడి కృష్ణ తాడూరు కృష్ణ నిద్ర లేచి అరే డిస్టర్బెన్స్ అయిందని చెప్పి ఎందుకు ఇట్లా మళ్ళీ తాగుతున్నావు అని చెప్పగానే పాత కక్షలు మనసులో పెట్టుకొని తన దగ్గర ఉన్న కత్తిని తీసుకొని ఆయన మీద అటాక్ చేశాడు. కొట్టి ఆ కత్తితోని చంపబోయాడు. ఇమీడియట్గా ఆయన కేకలు వేయడంతో వాళ్ళు వీళ్ళు రాగానే వీళ్ళు పారిపోయాడు. పారిపోతూ పోతూ ఈ ఆసిఫ్ రెహమాన్ అనే వ్యక్తి సోహెల్ షేక్ చాంద్ అని, తర్వాత ఇంకొక అతను సీసీఎల్, అతని మైనర్ కాబట్టి అతని పేరు చెప్పట్లేదు, ఆ ఇద్దరిని తీసుకొని, ఈ ఇద్దరు కూడా అతనికి ఫ్రెండ్స్, తీసుకొని వెళ్తూ వెళ్తూ ఇక్కడ మహమ్మద్ అఫ్రోజ్ అని ఇతని కూరగాయలు మార్కెట్లకు కూరగాయలు అమ్మే వాళ్ళకు స్టాండ్స్ సప్లై చేస్తాడు. ఈయన బీహార్ అతను, ఇక్కడే నాచారంలో ఉంటున్నాడు. ఈయన ఒక్కడే ఉన్నాడని చెప్పి ఆ చీకట్లో కూరగాయల ఎక్విప్మెంట్ వాపస్ తీసుకొని పోతుంటే ఒక్కడే ఉన్నాడని చెప్పి అతన్ని అడ్డగించి అతన్ని కొట్టి అతని దగ్గరికి వెళ్ళి వెపన్ అంటే కత్తి చూపెట్టి సెల్ ఫోను మరియు అతని జేబులో ఉన్న డెబ్బై రూపాయలు తీసుకొని పారిపోయింది. ఈ విషయం తెలియగానే మనకు ఈ రెండు ఇన్సిడెంట్లు అయినాయని మనకు ఫస్ట్ తెలీదు. ఒక ఇన్సిడెంట్ అయిందని చెప్పి వెంటనే టీం ఫామ్ చేయగానే, ఇది అటెంప్ట్ మర్డర్ కేసు మనకు ఇన్ఫర్మేషన్ రాగానే టీం ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసి పంపి అంటే మన ఫోర్స్ను డిప్లాయ్ చేయడంతో మళ్ళీ ఒక గంట తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే ఇట్లా అఫ్రోజ్ దగ్గర సెల్ ఫోనును డెబ్బై రూపాయలు క్యాష్ కొట్టి తీసుకోవడం జరిగిందని చెప్పి తెల తెలిసింది. వెంటనే మనము ఇంకొక రెండు టీమ్స్ యాడ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే వీళ్ళందరూ ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్లో దొరకడం జరిగింది. వీళ్ళు ఈ ముగ్గురిని ఇంట్రాగేట్ చేస్తే ఆసిఫ్ రెహమాన్ చెప్పింది ఏంటంటే, నాకు ప్రీవియస్ గ్రజెస్ ఉండే ఈ కృష్ణతోని, తాడూరి కృష్ణతోని, అతను ఊరికే నన్ను తాగొద్దని డిస్టర్బ్ చేస్తున్నాడనే ఉద్దేశంగా అతన్ని గట్టిగా అతనికి ఒకసారి నా నేనంటే భయం ఉండాలని చెప్పి అటెంప్ట్ మర్డర్లో ఇన్వాల్వ్ అయినా కత్తితోని పొడిచాను. అంటే ఇక్కడ దాకింది, ఆయన తప్పించుకున్నాడు పాపం. ఇంతలో వాళ్ళు వీళ్ళు కేకలేయడంతో నేను పారిపోయిన. అక్కడికి వెళ్ళి పోతా పోతా నేను ఇద్దరు ఫ్రెండ్స్ను, నాకు సోహెల్ షేక్ చాంద్ అనే ఒక ఫ్రెండు మరియు ఇంకొకతను సీసీఎల్, ఇద్దరు నాకు ఫ్రెండ్స్, వాళ్ళని తీసుకొని పోయి నాకు ఫైనాన్షియల్లీ నీడ్ ఉండే, నాకు డబ్బులు అవసరం ఉండే, మేము మాకు అందుకోసమని మేము పోతా పోతే ఈ అఫ్రోజ్ అనే ఒక అతని పేరు తెలియదు కానీ నాకు ఒక వ్యక్తి కనబడ్డాడు, ఒక్కడే వెళ్తున్నాడు. వెళ్తుంటే వాడిని అడ్డగించి మేము సెల్ ఫోనును డెబ్బై రూపాయల క్యాష్ తీసుకొని పోయినామని చెప్పి వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. అయితే ఈ ఎపిసోడ్లో అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో పాల్గొన్న అంటే జైపాల్ రెడ్డి గారు అసిస్టెంట్ ఏసీపీ గారు, ఈయన ఆధ్వర్యంలో రమేష్, తర్వాత ఇన్స్పెక్టర్ లాలాగూడ నాగరాజు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మరియు షాహిద్ ఎస్ఐ, క్రైమ్ టీమ్స్లో నాయుడు, రాజశేఖర్, సుమంత్ వీళ్ళు లాలాగూడ పోలీస్ స్టేషన్ వాళ్ళు, చిలకలగూడ నుండి జగదీష్, నవీను, గణేష్, వినయ్ వీళ్ళు చిలకలగూడ, వారాసిగూడ నుండి గాలిబు, వేణు వీళ్ళందరూ కలిసి టీమ్స్గా డిఫరెంట్ టీమ్స్గా డివైడ్ చేసి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా, తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటే మనము మనకు సమాచారం ఇచ్చే వాళ్ళ ద్వారా కొంత కొంత సమాచారం తీసుకొని వీళ్ళను ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురిని ఈరోజు అరెస్టు చేయడం జరిగింది. వీళ్ళను జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ఇది ఒక కేసు అండి.